ప్రస్తుతం మనతో పాటు జరుపుల రాజునాయక్ గారు ఉన్నారు. రాజునాయక్ గారు చెప్పండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇష్యూ ఇది ప్రతిసారి ఈ విధంగానే జరుగుతుంది. కేవలం కొంతమంది కుట్ర అనుకోవచ్చా, లేకపోతే నిజంగా లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి ఆసన్నమైంది అనుకోవచ్చా సమయం?
ఇది వాస్తవంగా ఇది కుట్రనే, ముమ్మటిగా కుట్రనే. ఇది congress పార్టీ వాళ్ళు, మన రేవంత్ రెడ్డి గారు దానికి మానుకోవాలి. వెంటనే congress పార్టీ నుంచి సోయం బాబురావు, తెల్లం వెంకటరావుకు సస్పెండ్ చేయాలి. చేయని ఏడాల రాబోయే ఎలక్షన్ లో స్థానిక ఎలక్షన్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వాళ్ళకు నిజంగా వాళ్ళకు గుణపాఠం చెప్తాము. వా ఇది వాళ్ళకి సస్పెండ్ చేయకుంటే లంబడ హక్కుల పోరాట సమితి ద్వారా ఆ పార్టీకి అతీతంగా వాళ్ళకు దగ్గరలోనే తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఇది మా లంబడి జాతికి సవాల్గా చెప్తున్నాము. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్కడ కనిపించినా సోయం బాబురావు కావచ్చు, మళ్ళీ తెల్ల వెంకటరావు కావచ్చు, ఎక్కడ కనిపించినా నిలదీస్తాం, గల్లబట్టి గుంజుతాం. మంచిగా బతుకుతున్న మా ఆదివాసులకు, మా లంబడోళ్లకు, అన్నదమ్ముల్లాకున్న వాళ్ళకు వాళ్ళు చుచ్చు పెట్టడానికి చూపిస్తున్నారు. వాళ్ళకు ఇడవమంటే ఇడవము. జై హింద్, జై telangana, జై సేవాలాల్, జై లంబాడ. నుంచి సోయం బాబురావు, తెల్లం వెంకటరావుకు సస్పెండ్ చేయాలి. చేయని ఏడాల రాబోయే ఎలక్షన్ లో స్థానిక ఎలక్షన్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వాళ్ళకు నిజంగా వాళ్ళకు గుణపాఠం చెప్తాము. వా ఇది వాళ్ళకి సస్పెండ్ చేయకుంటే లంబడ హక్కుల పోరాట సమితి ద్వారా ఆ పార్టీకి అతీతంగా వాళ్ళకు దగ్గరలోనే తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఇది మా లంబడి జాతికి సవాల్గా చెప్తున్నాము. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్కడ కనిపించినా సోయం బాబురావు కావచ్చు, మళ్ళీ తెల్ల వెంకటరావు కావచ్చు, ఎక్కడ కనిపించినా నిలదీస్తాం, గల్లబట్టి గుంజుతాం. మంచిగా బతుకుతున్న మా ఆదివాసులకు, మా లంబడోళ్లకు, అన్నదమ్ముల్లాకున్న వాళ్ళకు వాళ్ళు చుచ్చు పెట్టడానికి చూపిస్తున్నారు. వాళ్ళకు ఇడవమంటే ఇడవము. జై హింద్, జై telangana, జై సేవాలాల్, జై లంబాడ.